Welcome to Big Bang. This is Satish. రైతు భరోసాపై తెలంగాణ సర్కార్ ప్రజాభిప్రాయ సేకరణ చేపడుతోంది. ఈ నెలాఖరు వరకు మార్గదర్శకాలు రెడీ చేసే యోచనలు ఉన్నట్టుగా తెలుస్తోంది. రైతు భరోసా అసలు ఎవరికి లభిస్తుంది? ప్రతిపక్షాల అనుమానాలకు కాంగ్రెస్ ఆన్సర్ ఏంటి? ఎవరికి రైతు భరోసా? ఇదే అంశంపై ప్రస్తుతం మనం బిగ్ బ్యాంగ్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ నేత పిసిసి ప్రధాన కార్యదర్శిగా ఉన్న చరణ్ కౌశిక్ యాదవ్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి కిషోర్ కుమార్ రెడ్డి గారు, అలాగే బీఆర్ఎస్ నుంచి ఆ పార్టీ శాసనమండలి సభ్యులు సీనియర్ నేత రవీంద్రరావు గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. రైట్, రవీంద్రరావు గారు, రైతు భరోసా ఎప్పుడు అన్న అంశాన్ని పదే పదే మీరు కానీ భారతీయ జనతా పార్టీ కానీ ప్రస్తావిస్తున్నారు. నెలాఖరు కల్లా మార్గదర్శకాలు రెడీ చేసే యోచనలో ఆల్రెడీ ప్రజాభిప్రాయ సేకరణకు ప్రభుత్వం తెరలేపింది. నిన్న ఖమ్మంలో మంత్రులు భట్టి విక్రమార్కతో పాటు మరికొంతమంది మంత్రులు హాజరయ్యారు. రైతులు కొన్ని సూచనలు చేశారు. అలాగే ఈరోజు ఆదిలాబాద్ వెళ్ళబోతున్నారు. ఈ నెలాఖరు వరకు కొన్ని జిల్లాలు పర్యటించబోతున్నారు. ప్రధానంగా మీ అభ్యంతరం ఏంటి? మేము రైతు భరోసా విషయంలో ఇచ్చిన మాటకు కట్టుబడి హామీని నెరవేరుస్తామని ప్రభుత్వం చెప్తోంది.
గుడ్ మార్నింగ్ సతీష్ గారు, మీకు ప్యానెల్లో ఉన్న మిత్రులకి, 10TV మిత్రులకి అందరికి కూడా నమస్కారం.
Good morning sir. నమస్తే సార్.
ఇప్పుడు ఈ రైతు భరోసా పథకం అనేది కొత్త పథకము, వీళ్ళే మొదటిసారిగా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు కనుక ఏ రకంగా విధి విధానాలు నిర్ణయిస్తే బాగుంటుందని ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ప్రజల అభిప్రాయం కానీ రైతుల అభిప్రాయం కానీ తీసుకున్నారంటే అర్థం ఉంది. ఇది గత ప్రభుత్వం బ్రహ్మాండంగా అమలుపరిచి దేశవ్యాప్తంగా ప్రజాదరణ పొందినటువంటి ముఖ్యమైనటువంటి పథకం. ఈ పథకంలో కొన్ని లోపాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, లేదా ఇది అనర్హులకి ఈ యొక్క పథకం ఉపయోగకరంగా ఉంది అని కొన్ని రకాలుగా వాళ్ళు ఎన్నికల సందర్భంగా ఈ రైతు బంధు మీద కొంచెం మాట్లాడారు. వారు వాటిని సవరణ చేసుకుంటే సరిపోతే వారికి కావాల్సినంత ఫీడ్బ్యాక్ కూడా ఎన్నికల సందర్భంగా ఉన్నారు. వాళ్ళు ప్రజాక్షేత్రంలో తిరిగారు, వారికి అభిప్రాయాలన్నీ కూడా చాలా స్పష్టంగా తెలుసు. 8 నెలల నుంచి కాలయాపన చేస్తూ ఇంకా కాలయాపన చేయడానికి, ఇంకా ఈ రైతు బంధు లేదా రైతు భరోసా పథకానికి ఏది రంధ్రాన్వేషణ చేసి ఎక్కువ శాతం తగ్గించుకునే ప్రయత్నం చేయడం, అంటే తక్కువ మందికి ఇవ్వడానికి కోసం ఎక్కువ మందిని కోత విధించడం కోసం చేసే ఒక కుటిల కుట్ర ప్రయత్నం తప్ప మరొకటి కాదు.
ఓకే
ఎంత మేరకి అంటే ఈ రైతు ఈ కార్యక్రమం లాగా వివరణ లాగా వీళ్ళే పెడుతున్నారు. నేను ఖమ్మం చదివిన అయ్యా పేపర్లలో టీవీలలో చూసిన వారి కాంగ్రెస్ నేతలే ఆ రైతు సభలలో కూర్చొని 10 ఎకరాల కంటే ఎక్కువ ఇవ్వద్దు, 4 బోలు ఇవ్వద్దు, రియల్ ఎస్టేట్లు ఇవ్వద్దు, తర్వాత పోతే IT returns పెట్టిన వాళ్ళకి ఇవ్వద్దు, అది ఉద్యోగస్తులకు ఇవ్వద్దు, ఏవేవో వారి నేతలతో చెప్పించి అనేక బంధనాలు విధిస్తూ కొద్ది శాతానికి ఇవ్వడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే
ఇదంతా ఇచ్చిన హామీని నెరవేర్చుకుంటున్నామని చెప్పుకుంటూనే ఆ డబ్బులను తగ్గించుకునే మార్గాన్ని ప్రయత్నం చేస్తున్నారు అనేది చాలా స్పష్టంగా వాళ్ళు ఇప్పుడే రుణమాఫీ కానీ ఇది కానీ చేసే ప్రయత్నాలు అన్ని కూడా ఆ ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ పిల్లలు అమెరికాలో పంపుకోవడానికో, చదువులో పోవడానికో, లేదా లోన్లు తీసుకోవడం కోసం బ్యాంకులలో కొంతమంది రైతులు ఈ మధ్య కాలంలో IT returns చేస్తున్నారు. ఇగో ఆ సాకుగా కానీ రకరకాల సాకులతోటి ఆ రైతులే ప్రజలే చెప్పారు, ప్రజల అభిప్రాయం ప్రకారం మాత్రమే మీకు మేము ఇట్లా కుదిస్తున్నాం, ఇట్లా తగ్గిస్తున్నామని ఒక చెప్పేదానికి రాజకీయంగా వాడుకోవడానికి నిర్వహిస్తున్న సభలే తప్ప వీరికే అభిప్రాయ సేకరణ ఇప్పుడే మొదలు పెడతానట్టు, ఇప్పుడే వీళ్ళు ప్రజల్లోకి వెళ్తానట్టు, కొత్త పథకాన్ని వీళ్ళేదో కనిపెట్టి ప్రజాక్షేత్రంలో వెళ్తున్నట్టు ఇవన్నీ కూడా ప్రజలకి రైతులకి ద్రోహం తలపెట్టడం తప్ప మరోటి కాదు.
ఓకే. ఓకే.
ఇది ఖచ్చితంగా రైతు భరోసాని గండి కొట్టడం కోసం, తక్కువ నిధులని కేటాయించే పథకంగా దీన్ని తీర్చిదిద్దడం కోసం, చాలా మంది రైతుల కడుపు కొట్టడం కోసం చేసే ప్రయత్నం తప్ప మరొకటి కాదు.
ఓకే. అంటే రవీంద్రరావు గారు, మీరు ఒక అంశాన్ని ప్రస్తావించారు, ఆదాయ పన్ను చెల్లిస్తే మాఫీ ఉండదు అన్న అంశాన్ని చేయబోతున్నారని. అయితే దీనిపైన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక వివరణ ఇచ్చారు నిన్ననే. IT returns దాఖలు చేసిన వారికి రైతు భరోసా ఇవ్వరు అనేది ఒక అసత్య ప్రచారం మాత్రమే. IT return దాఖలు చేయటం వేరు, IT చెల్లించటం వేరు, ఈ రెండు వేరువేరుగా చూడాలని మంత్రి చెప్తున్నారు. పాయింట్ నెంబర్ 1.
ఇక చెప్తున్నారు మంత్రి ఒక రకంగా చెప్తాడు.
లేదు సార్, మీకే చెప్తున్నా సార్, మీరే రెస్పాండ్ అవ్వాలి. పాయింట్ నెంబర్ 2, రైతులకు IT చెల్లింపు ఉండదు, పిల్లల చదువుల కోసం ఇతరత్ర పనుల కోసం రైతాంగం IT returns దరఖాస్తు చేసుకుంటారు, అటువంటి రైతులకు ఎటువంటి నష్టం జరగదు, రైతులు ఆందోళన చెందొద్దని నేరుగా వ్యవసాయ మంత్రి భరోసా ఇస్తున్నారు.
ఇప్పుడు సతీష్ గారు, ఇప్పుడు మరి అంత మాత్రమే మరి ప్రజాక్షేత్రంలో పోయి చేసే పని ఏంటండి? ఇప్పుడు ఏమంటున్నారు, రైతులతో మాట్లాడతారు, కౌలు రైతులు ఎవరు, మీరు రైతులారా, మీరు కౌలు రైతులకి హామీ పత్రాలు రాసిస్తారంటే రాసియబోము రాసియబోము అని రైతులతో అనిపిస్తారు. ఇప్పుడు ఏంటంటే కౌలు రైతులు లేరు కనుక, రైతులు ఒప్పుకోవడం లేదు కనుక మేము కౌలు రైతులు గుర్తించలేకపోయాము, ఆ సంఖ్యను లెక్కించలేకపోయాము వాళ్ళకు కూడా ఎగ్గొట్టడానికి తెలీదా సతీష్ గారు?
Okay. ఓకే. రైట్.
ఈ పథకంలో ఏం శోధిద్దాం ఏం సాధిద్దాం అని ఇప్పుడు నువ్వు ఈ కాలయాపన చేయడానికి 8 నెలల తర్వాత నువ్వు డిసెంబర్లో ఇస్తున్నానోడివి, అధికారంలో రాగానే రైతు భరోసా ఇస్తున్నానోడి, రైతు భరోసా ఇయ్యకపోగా 8 నెలలు ఆగి రైతుల దగ్గరికి వెళ్ళి ఏ లక్ష్యం అంటే తగ్గించడానికి కాకపోతే, ఏ లక్ష్యం కౌలు రైతులకి ఎగ్గొట్టడానికి కాకపోతే, ఏ లక్ష్యం వ్యవసాయ కార్మికులకి ఎగ్గొట్టడానికి కాకపోతే.
ఓకే. ఓకే. Okay. Charan Kaushik గారు, ప్రభుత్వం వచ్చి 7 నెలలు అయిపోయింది, ఇంకా కాలయాపన చేయడానికి, ఇంకా ఆలస్యం చేయడానికి ఈ ప్రజాభిప్రాయ సేకరణని, మార్గదర్శకాలని ఇదంతా ఒక ప్లాన్ చేస్తున్నారు. అలాగే ఈ ప్రజాభిప్రాయ సేకరణలో మాట్లాడుతున్న రైతులు కూడా రైతులు కాదు, కాంగ్రెస్ నేతలే. 10 ఎకరాల లోపే ఉండాలి, వీళ్ళకే ఇవ్వాలి, వీళ్ళకి ఇవ్వకూడదని వాళ్ళ చేతే చెప్పిస్తున్నారు. ఇది రవీంద్రరావు గారు చేస్తున్న ఆరోపణలు.
నిన్న ఖమ్మం జిల్లా నుంచి, ఖమ్మంలో ఉన్నటువంటి 10 నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున అందరూ పార్టీలకు అతీతంగా, అదేవిధంగా ప్రాంతాలకు అతీతంగా అక్కడ ఉన్నటువంటి 10 నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున రైతాంగం వచ్చి వారి ఒపీనియన్ ప్రకటిస్తూ ఉన్నారు. దానికి ఏదో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చెప్పించడానికి అసలు రైతుల నుంచి ఒపీనియన్ ఏం తీసుకుంటారు?
ఓకే.
మాది ప్రజాప్రభుత్వం కాబట్టి రైతాంగంతో మాట్లాడిన తర్వాత నిర్ణయాలు ప్రకటించాలని చెప్పి ప్రభుత్వం భావించి దానికి ఒక సబ్ కమిటీ ఏర్పాటు చేసింది. దాని సబ్ కమిటీలో భట్టి విక్రమార్క గారు చైర్మన్గా, వ్యవసాయ శాఖ మంత్రి గారు మెంబర్గా, రెవెన్యూ మంత్రి గారు మెంబర్గా, దుద్దిల్ల శ్రీధరబాబు గారు మెంబర్గా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఖమ్మంలో నిన్న ప్రజాభిప్రాయ సేకరణ చేసినప్పుడు కౌలు రైతులకు కౌలు కార్డు, ఐడెంటిటీ కార్డు ఇవ్వాలని, అదే కాకుండా కౌలు రైతులకు బోనస్ ప్రకటించండి, ఎందుకంటే రైతు బంధు సాయం ఎవరైతే భూమి ఉన్న యజమానికి ఇస్తున్నారో మాకు ఇస్తే ఎట్టుంటుందండి అంటే రకరకాలుగా వారు ఒపీనియన్ తీసుకునే క్రమంలో కాంగ్రెస్ ప్రభుత్వంగా రైతు భరోసా విషయంలో ఎలాంటి భేదాభిప్రాయాలు ఉండొద్దు, ప్రజల మధ్య అనవసరమైనటువంటి గందరగోళం ఉండొద్దని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది. అదే కాకుండా మేము ఇచ్చినటువంటి పెంచాల్సినటువంటి రైతు బంధు సాయం 7,500 రూపాయలు ఇవ్వాలంటే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో భిన్నాభిప్రాయాలు ఉండకుండా చెప్పిన మాట ప్రకారం కట్టుబడి ఉండాలని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది కాబట్టి రైతుల నుంచి ఒపీనియన్ తీసుకుంటా ఉన్నారు.
ఓకే.
అదే కాకుండా మీరు IT విషయంలో IT దాఖలు చేసినంత మాత్రాన వారి రైతు భరోసా ఇవ్వరని చెప్పేసి అనవసరంగా రాద్ధాంతం చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది. ఎందుకంటే కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఆల్రెడీ IT కట్టే వాళ్ళకు ఆల్రెడీ PM Kisan కింద ఇవ్వడం లేదు. ఎందుకంటే అదే కాకుండా రాజకీయ నాయకుల మినహాయింపు ఇచ్చిన సందర్భం మనం చూసినాం కాబట్టి కొంత దీని విషయంలో కూడా వెసులుబాటు ఏ విధంగా ముందుకు పోతే బాగుంటుంది.
ఓకే.
అదే కాకుండా IT కట్టినంత మాత్రాన
అంటే ఈ విషయంలో మీ వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చేసిన వ్యాఖ్యల్ని ఒక భరోసాగా రైతులు భావించవచ్చా? తెలంగాణ రైతులు భావించవచ్చా?
భావించాల్సిన
ఎందుకంటే నిన్న ఆయన చెప్పింది ఏంటంటే IT return దాఖలు చేసిన వారికి రైతు భరోసా ఇవ్వరు, వారు రైతు భరోసాకు అనర్హులు అనేది ప్రచారం మాత్రమే అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. IT returns దాఖలు చేయటం వేరు, IT చెల్లించడం వేరు అంటున్నారు. రైతులు IT చెల్లింపు ఉండదు, పిల్లల చదువుల కోసం ఇతరత్ర పనుల కోసం రైతాంగం రిటర్న్లు దాఖలు చేస్తూ ఉంటారు, అటువంటి రైతులకు నష్టం జరగదు అని పూర్తిగా భరోసా పెట్టుకోవచ్చా తెలంగాణ రైతుల విషయంలో?
అదే IT భరోసా పెట్టుకోవచ్చు. ఎందుకంటే మా మంత్రి గారే ప్రకటించారు కాబట్టి దాని విషయంలో భిన్నాభిప్రాయాలు ఎవరికి లేవు. ఎందుకంటే IT దాఖలు చేసినంత మాత్రాన వారికి రైతు భరోసా సాయం ఇయ్యరనేది అవాస్తవం. ఎందుకంటే అనవసరంగా ప్రతిపక్షాలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదే కాకుండా ఈ 8 నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రులంతా కూడా రోజుకు 18 గంటలు కష్టపడుతూ సమస్యలన్నీ పరిష్కరిస్తూ ఉన్నారు. ఒక్కొక్క సమస్య మీద ప్రజల నుంచి ఒపీనియన్ తీసుకొని గతంలో 4 గోడల మధ్య మాత్రమే నిర్ణయాలు జరిగేది.
ఓకే.
చూసిరా ఎన్నడన్నా ప్రజలతో మాట్లాడిన సందర్భం చూసిరా?
ఓకే.
తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి మొత్తం రైతాంగంతో నిన్న మొత్తం టైం కేటాయించి అధికారులు కావచ్చు, అదేవిధంగా డిప్యూటీ
ఖమ్మం జిల్లా రైతాంగం కాదు, ఒక మాట సవరణ ఏమనుకోకండి మధ్య వస్తున్నాని.
గారు
అందరినీ పిలవలే, 400 నుంచి 500 మంది సెలెక్టివ్ పీపుల్ ని మాత్రమే మీరు ఎవరైతే ఆహ్వానించారో వారు మాత్రమే మీటింగ్కి వచ్చారు.
ఓకే.
పెద్ద ఎత్తున రైతులు అనే పదాన్ని దయచేసి మీరు వాడకండి. పెద్ద ఎత్తున రైతులు
సార్ మీరు ఒకటి
రవీంద్రరావు గారు నిన్న మాట్లాడిన రైతులకు సంబంధించి కూడా కొన్ని పాయింట్స్ ఉన్నాయి.
రాలే, సెలెక్టివ్.
కల్లూరు నుంచి ఒక రైతు చంద్రరావు ఆయన చెప్పిన సలహా ఏంటంటే, సాగు చేసే సన్న చిన్నకారు రైతులను ఆదుకోవాలి అని ఆయన అన్నారు. అలాగే గుట్టలు ప్లాట్లకి గత ప్రభుత్వం రైతు బంధు పథకం ఇచ్చారు, కౌలు రైతులను కూడా ఆదుకోవాలని దివ్యాంల రామకృష్ణ అనే ఒక తల్లాడకు చెందిన ఒక రైతు ఆయన ఒక సూచన చేశారు.
నేను సతీష్ గారు ఒక మాట, ఇప్పుడు రాళ్ళు బోళ్ళు ఇవ్వద్దంటే తెలంగాణలో 3-4 రెట్లు గతంలో కంటే పంట ఎందుకు పండింది? మొత్తం తెలంగాణ పల్లెలకు వెళ్ళండి, జేసీబీ మిషన్లు, పొక్లైన్లు ఎన్ని గ్రామాలలో తిరుగుతున్నాయి, ఎన్ని సాగులేని భూములు సాగులోకి వచ్చినాయి, ఎన్ని రాళ్ళు బోళ్ళు అన్ని కూడా సాగైనాయి, ఎంత అదనంగా సాగులోకి వచ్చిందో.
ఓకే ఓకే. అంటే రాజకీయ నేతలకి ఉద్యోగులు కూడా ఇవ్వాలంటారా రైతు భరోసా?
అరే రైతు బంధు వచ్చినాకనేనండి ఆ భూములన్నీ సాగులోకి వచ్చింది.
ఓకే
నల్లగొండ జిల్లా పోండి, వరంగల్ జిల్లా పోండి, మహబూబ్నగర్ జిల్లా పోండి, ఎన్ని బోళ్ళు, ఎన్ని రాళ్ళు, ఎన్ని కాలగర్భలు కలిసిపోయినాయి, ఎంత కొత్తగా సాగులోకి వచ్చిందో చూడండి.
ఓకే. అంటే రాజకీయ నేతలకి ప్రభుత్వ ఉద్యోగులకి 10 ఎకరాలు మించిన ఉన్న వాళ్ళకి కూడా రైతు భరోసా ఇవ్వాలన్నదా మీ డిమాండ్?
వాళ్ళందరికీ రైతులకు మనోధైర్యాన్ని ఇస్తేనే, రైతులకు సహకారం అందిస్తేనే రాళ్ళు బోళ్ళని మాయమై ఇప్పుడు భూములు సాగులోకి వచ్చినాయి.
ఓకే చరణ్ గారు.
సార్ ఇప్పుడు వీరేమంటున్నారు, ఖమ్మం జిల్లాలో 500 మంది అంటే మొత్తాన్ని విలవలేరు కదా. దాని మీద ఇప్పుడు దాన్ని ఏ ప్రాతిపదికన సెలెక్ట్ చేసినో తెలియదు.
ఓకే.
అదే కాకుండా కిసాన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగానికి పనిచేస్తున్నటువంటి వాళ్ళందరినీ పిలిచి కూడా ఆల్రెడీ ఒపీనియన్ తీసుకున్నారు. ఎందుకంటే మా కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షులు అన్వేష్ రెడ్డి గారు, అదేవిధంగా కోదండ రెడ్డి గారి నాయకత్వంలో ఆల్రెడీ చాలా రైతు సంఘాలతో మాట్లాడుతూ ఉన్నారు. ఒకాంచి మంత్రుల కమిటీ పనిచేస్తూ ఉంది, ఒకాంచి వీళ్ళంతా ఇప్పుడు ఖమ్మం జిల్లా మాత్రం అయిపోయింది, ఇంకా 8 జిల్లాలు పెండింగ్ ఉన్నాయి. వారితో ఆ జిల్లాలు కూడా విస్తృతంగా చర్చలు చేసిన తర్వాత ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు.
Okay okay.
ఖచ్చితంగా IT కట్టినంత మాత్రాన రైతు భరోసా రాదని చెప్పేసి ప్రతిపక్షాలు చెప్పేటువంటి ప్రచారాలు ఎవరు కూడా నమ్మొద్దు.
Right right.
ఖచ్చితంగా రైతు బంధు సాయం కాంగ్రెస్ ప్రభుత్వం పెంచబోతా ఉంది. 8 నెలల కాలంలో మా మంత్రులు, మా ముఖ్యమంత్రి గారు అందరూ కూడా రోజుకు 18 గంటలు కష్టపడుతూ
అంటే ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఇప్పుడు వస్తున్న వార్తలు ఏంటంటే ఆదాయ పన్ను చెల్లిస్తే రుణమాఫీ కూడా ఉండదు అని, రుణమాఫీ కూడా చిన్న సన్నకారు రైతులకే ఇవ్వాలని ఆలోచన చేస్తున్నారని.
లేదు సార్, ఇంకా దేని విషయంలో అనవసరంగా, ఎందుకంటే రుణమాఫీ గైడ్లైన్స్ ఇవ్వాలను రేపు రాబోతూ ఉన్నాయి. ఎందుకంటే దానికి సంబంధించి 31,000 కోట్ల రూపాయలు అవుతా ఉంది. దాన్ని ఏ విధంగా చేయబోతున్నాం, ఎట్లా చేస్తున్నాం, ఎవరు చేస్తున్నాం అనేది చాలా క్లారిటీతో ప్రభుత్వం దపదపాలుగా చర్చలు చేసింది.
Okay okay.
కాబట్టి ఎవరు కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారికి ఉన్న అభిప్రాయాలు పంచుకుంటా ఉన్నారు.
Right. Kishore Kumar Reddy గారు, ఒక పథకంకి సంబంధించి దానికి ఏ విధంగా చేయాలి, ఎలాంటి మార్గదర్శకాలు ఉంటే ఆ పథకం సవ్యంగా నడుస్తుందని గతంలో ఏ ప్రభుత్వం చేయనట్టుగా మేము ప్రజాభిప్రాయ సేకరణ చేపడుతున్నామని కాంగ్రెస్ చెప్తోంది. మనకు తెలుసు రైతు రుణమాఫీకి సంబంధించి ఈ మధ్యన జరిగిన నిర్ణయం, అలాగే రైతు భరోసాకు సంబంధించి కొన్ని అభిప్రాయ సేకరణ చూస్తున్నాం మనం.
అవునండి.
దీనిపై మీ కామెంట్ ఏంటి?
సార్, ముందుగా సతీష్ గారు మీకు, చరణ్ కౌశిక్ గారికి, రవీందర్ రావు గారికి, అట్లాగే మన 10TV ప్రేక్షకులందరికీ శుభోదయం అండి.
Good morning sir.
So తప్పనిసరిగా నేను అనుకోవడము, ఇప్పటికీ 7 నెలలైంది ప్రభుత్వం వచ్చి, వెంటనే నెక్స్ట్ పంటతో మొదలు పెడతామన్నది ఇప్పుడు 7 నెలల తర్వాత అసలు విధి విధానాలు నిర్ణయించాలి అని చెప్పి, ఇంతకీ రైతు అంటే ఎవరు మన రాష్ట్రంలో అన్న కసరత్తు మీద ఇంకా కాంగ్రెస్ ఆ కసరత్తే చేస్తూ ఉంది. రైతు అంటే ఎవరు? ఎందుకంటే ఆ 5 గ్యారెంటీలు తీసుకోండి, ప్రతి రైతుకు 15,000, ప్రతి కౌలు రైతుకు 15,000 ఎకరానికి, ఈ రెండు కూడా ఎకరానికి, ప్రతి రైతు కూలీకి 12,000 సంవత్సరానికి.
Okay.
ఇది వారు చెప్పింది. ఇప్పుడు రైతు అంటే ఎవరు, కౌలు రైతు అంటే ఎవరు, రైతు కూలీ అంటే ఎవరు అనేది తెలుసుకోకుండానే ఇవి మూడు పెట్టేసి మరి 2 లక్షలు అయితే 2 రోజుల్లోనే 7వ తారీఖు ప్రమాణ స్వీకరణ అంటే సోనియా గాంధీ గారి పుట్టినరోజు 9వ తారీఖు కల్లా మేము 2 లక్షల రుణమాఫీ కూడా చేస్తాం ప్రతి రైతుకు అన్నప్పుడు ఆ రైతు అంటే ఎవరు అని తెలియకుండా ఈ 7 నెలలు ఏం చేస్తున్నారని నాకైతే అర్థం కావట్లేదు. ఒక్క విషయం మేడం.
ఓకే.
రెండో విషయం, ఇప్పుడు గ్యారంటీగా ప్రజల్లోకి వెళ్ళారు, అభిప్రాయ సేకరణ తీసుకుంటున్నాము అని అన్నారు. అంతకుముందు మీరు రాహుల్ గాంధీ గారు ఈ 5 గ్యారంటీలే కానివ్వండి, ఆ పాంచ్ న్యాయం, 6 గ్యారంటీలు మన దగ్గరే కానీ పాంచ్ న్యాయం అని చెప్పి కానీ వారు మాట్లాడుతున్నప్పుడు వారు ఏమన్నారంటే, ఇగో ఇది మేము రిలీజ్ చేస్తున్న పత్రం కానీ, అంటే మేనిఫెస్టో కానీ, ఇవన్నీ మీలాంటి వారి దగ్గర నుంచి ఎంతో మందితో మాట్లాడిన తర్వాత వచ్చిన సలహాలు సూచనలు బట్టి అసలు తయారు చేసింది, ఇది మాది కాదు మీదే అని అన్నారు ప్రజలది. మరి 6 గ్యారంటీల విషయమే కానివ్వండి, నేను అనుకోవడం అప్పటికే జనాలతో విపరీతంగా సంప్రదించే ఇది పెట్టారు అని అనుకుంటున్నాను.
Okay.
పెట్టినప్పుడు మళ్ళీ ఈ రోజు సంప్రదింపులు ఏంటి?
కానీ ఆల్రెడీ రైతు భరోసా ఎగ్జిస్టింగ్ పథకమే కదా సార్.
రైతులంటే ఎవరు, కౌలు రైతులు అంటే ఎవరు? అవును.
అంటే మీ భారతీయ జనతా పార్టీ డిమాండ్ ఏంటి?
సో అంటే నేను అనేది
ఆల్రెడీ బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఏ విధంగా అయితే రైతు భరోసా పథకం అమలైందో అలాగే అమలు చేయాలంటారా? లేదంటే ఇప్పుడు ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి.
అయితే ఒక్క నిమిషం.
అవేంటి? 10 ఎకరాల పరిమితి పెట్టబోతున్నారు, కౌలు రైతుకు కూడా భరోసా ఇవ్వాలనుకుంటున్నారు.
అదే అదే అవును,
ఈ మోడల్లో వెళ్ళటం కరెక్టేనా?
ఎగ్జాక్ట్లీ. అదే. అయితే నేను అనుకోవడము, ఇప్పుడు మీరు అన్నారు రైతుల అభిప్రాయ సేకరణ అన్నారు, ఇద్దరు రైతులు చెప్పిన విషయాలు కూడా మీరు చెప్పారు. గుట్టలు పుట్టలు అనేది ఒకటి వచ్చింది, అంటే ఉన్నవారికి అవసరం లేదు కదా అని ఒకటి, దాని తర్వాత సాగు చేసే సన్న చిన్నకారు రైతులకు మాత్రమే అని చెప్పి. ఇంతకీ ఒక రైతైనా కానీ అభిప్రాయము 15 కాదు 20 ఉంటే బాగుండేది ఎకరానికి అన్న వ్యక్తపరిచారు అని చెప్పి ప్రభుత్వం నిజంగానే ఇప్పుడు అందరి రైతాంగాన్ని దగ్గరికి వెళ్తే పాపం ఉన్న ఎకరము అరెకరం ఉన్న వాళ్ళు అయ్యా మాకు సరిపోవట్లేదు, ఈ మంచిదే 15,000 ఇవ్వడం మంచిదే, అంతకుముందు 10,000 ఇచ్చారు దానికి 15,000 చేస్తామంటున్నారు మంచిదే, కానీ దాన్ని 20 చేస్తే ఇంకా బాగుండు అని చెప్పి అన్న రైతు ఆ అభిప్రాయం అసలు ఎవరు పెంచమని చెప్పి అడిగింది లేదా?
ఓకే. ఓకే.
ఎవరైనా కానీ రైతులు నాకు ఇవ్వండి, పక్కనోడికి మాత్రం తగ్గించండి అన్నదే ఉన్నదా?
అంటే పక్కనోడి కంటే వాడు 10 ఎకరాలు, 5 ఎకరాలు, 2 ఎకరాలు, what ever it is, మాకు ఇవ్వండి వేరే వాళ్ళకి తగ్గించండి అన్న అభిప్రాయాలే వచ్చాయా?
Okay.
గ్యారంటీగా ఇప్పుడు ఒక 20 ఎకరాలు ఉన్నవారే ఉండొచ్చు. అంటే మన రాష్ట్రంలో 10 ఎకరాలు దాటితే వ్యవసాయం, ఇప్పుడు ఇది ఎంత ఇన్పుట్ సబ్సిడీ కదండి, ఇన్పుట్ సబ్సిడీ కదా.
ఓకే.
ఇన్పుట్ సబ్సిడీలు అంటే అంతకుముందు ఆత్మహత్యలే కానివ్వండి, ఇంకొకటే కానివ్వండి, ఇంకొకటే కానివ్వండి, 10 ఎకరాలు దాటితే 11 ఎకరాలు ఉన్న వారికి నిజంగానే చాలా లాభదాయకం అయిపోతుందా వ్యవసాయం మన రాష్ట్రంలో?
ఓకే.
అవుతుండొచ్చు, నేను కాదనట్లేదు.
ఓకే.
ఎందుకంటే ఈ మధ్య
అంటే కిషోర్ కుమార్ రెడ్డి గారు, ఇది vast subject, sensitive subject, really it's debatable, నేను కాదనట్లేదు.
exactly నేను అనేది ఏంటంటే అందులో
అయితే రవీంద్రరావు గారు ఇందాక అన్నట్టుగా మేము ఎలా అమలు చేసాం అలాగ అమలు చేయాలని ఆయన కోరుకోవడం తప్పు కాదు. ఎందుకంటే గత ప్రభుత్వం నిబంధనలు వేరు, గత ప్రభుత్వం వర్తింపు వేరు. కానీ భారతీయ జనతా పార్టీ కూడా గతంలో బీఆర్ఎస్ ఈ పథకాన్ని అమలుపరుస్తున్నప్పుడు ఈ అంశాలని మీరు కూడా లేవనెత్తారు, మీ పార్టీ నాయకులు కూడా లేవనెత్తారు. రాజకీయ నేతలకి అందరికీ ఇస్తున్నారు, వాళ్ళే లబ్ధి పొందుతున్నారు, రైతు భరోసా అసలైన రైతులకు న్యాయం జరగట్లేదని మీ పార్టీ నేతలు కూడా మాట్లాడారు.
ఏంటి అండి, ఇప్పుడు మనది కిసాన్ సమ్మాన్ నిధి ఉంది. కిసాన్ సమ్మాన్ నిధి ఉన్నప్పుడు అది చిన్న సన్నకారు రైతులకు వస్తుంది. అది మొదటి రోజు నుంచి కూడా చిన్న సన్నకారు రైతులే అన్నాం. మొదటి రోజు నుంచి కూడా
రెండు IT return దాఖలు చేసే వరకు ఆ పథకం వర్తించదు.
మీరు ఒక్క నిమిషం, అదే అవును, మీరు ఆయుష్మాన్ భారత్ అన్నాం. ఒక ఫస్ట్ డే నుంచి కూడా ఒక పర్టికులర్ కండిషన్స్ అనేవి మొదటి రోజు నుంచే. ఇప్పుడు ఎన్నికల ముందేమో ఇప్పుడు 10,000 ఇస్తుంది ఒక ప్రభుత్వము, మేము వస్తే 15,000 ఇస్తాము, రైతులకే కాదు కౌలు రైతులకి ఇస్తాము, ఇది రైతు కూలీలకు కూడా ఇస్తాము అన్నప్పుడు అది కాదు ఇందులో చిన్న సన్నకారు రైతులకు అని ఒక మాట ఆ రోజు చెప్పిండి ఉంటే ఈరోజు గొడవే లేదండి.
ఓకే.
మేము అనేది ఏంటంటే ఓట్లు ఎవరి దగ్గర నుంచి తీసుకున్నాము, ఈ రోజు వస్తున్న రైతులందరూ కూడా గుట్టలకు పుట్టద్దు లేకపోతే చిన్న సన్నకారు రైతులకే ఇవ్వండి అని అంటున్నాం.
ఓకే. అంటే కిషోర్ కుమార్ రెడ్డి గారు, మీరు లేవనెత్తిన అంశాన్ని ఖచ్చితంగా నేను చరణ్ కౌశిక్ గారు అడుగుతాను. నేను అంటున్నది ఏంటంటే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతు భరోసా పథకం ఏ విధంగా అయితే అమలయ్యిందో యాజ్ it ఈజ్గా అలాగే అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ కోరుకుంటుందా, భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుందా?
ఎవరు 4 రూపాయలు ఎక్కువ ఇవ్వమని అడగట్లేరా అని అడుగుతున్నాను.
దీనిపై స్ట్రైట్ క్లారిటీ ఉంది సార్.
నన్ను అడుగుతున్నారా?
మిమ్మల్ని అడుగుతున్నా సార్.
నేను కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రామిస్ చేసిందో వారి 6 గ్యారంటీల్లో వారి ప్రామిస్ ప్రకారం వారిని ఇంప్లిమెంట్ చేయమంటున్నాం. ఇప్పుడు అపోజిషన్లో ఉన్నామండి, మీరు ఒక మాట ఇచ్చారు ప్రజలకి, ఆ మాట ఇచ్చిన మాటని నిలబెట్టుకోమని చెప్పి అపోజిషన్ అడుగుతుంది. కానీ ఈ విధంగా అంతకుముందు ప్రభుత్వం చేసింది చెయ్యండి ఇవన్నీ అడగట్లేదు.
ఓకే, నేను అదే అడుగుతున్నా సార్, ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏ విధంగా పథకం అమలైందో అలాగే యాజ్ it ఈజ్గా అమలు చేయాలని Bharatiya Janata party demand.
లేదండి లేదండి, ఇప్పుడు 15,000, ఒక్క నిమిషమే, 15,000 పెంచాలి. మరి కౌలు రైతులు అన్నారు, అది టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో లేదు.
రైట్.
కౌలు రైతులు అన్నారు, రైతు కూలీలు అన్నారు, ఇవన్నీ కూడా టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో లేవు.
ఓకే.
కాబట్టి ఎట్లాగో ఇది మారుతుంది.
Right.
కానీ వారేమి ప్రామిస్ చేశారో అది డెలివరీ చేయమంటున్నాం మనం.
Right. Charan Kaushik గారు, ఖచ్చితంగా ఇది మారుతుంది.
గత ప్రభుత్వంలో కౌలు రైతులు, రైతు కూలీలు పరిగణనలో లేరు, ఉన్నారంటున్నారు. కానీ గతంలో ఏం హామీ ఇచ్చారో ఆ హామీ కట్టుబడి ఉండాలి కదా. మళ్ళీ ఇప్పుడు మార్గదర్శకాలని, ఇప్పుడు ప్రజాభిప్రాయ సేకరణని, ఇప్పుడు రూల్స్ ఫ్రేమ్ చేయటం, మరి అది నిజంగా ఒక హామీని ఎలా నిలబెట్టుకోవడం అవుతుందనేది కిషోర్ కుమార్ గారు అడుగుతుంది.
సార్, గతంలో ఉంది రైతు బంధు, కేసీఆర్ గారి ఆయంలో ఉన్నది రైతు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే రైతు భరోసా, కౌలు రైతులు అదేవిధంగా రైతు కూలీలు ఉన్నారు కాబట్టి ఎవరు రైతు కూలీలు, ఎవరు కౌలు రైతులు, అదేవిధంగా రైతు భరోసా విషయంలో సాయం పెంచుతున్నప్పుడు తెలంగాణ పారదర్శకంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు ప్రజలంతా. దానిలో భాగంగా గైడ్ లైన్స్ ఫ్రేమ్ అవుతున్నాయి, దానికి నష్టం ఏముందండి? నిజమైన లబ్ధిదారులకు జరగాలి, నిజమైన లబ్ధిదారులకు ప్రభుత్వ పథకాలు అందాలని చెప్పి ప్రభుత్వం కోరుకుంటున్నప్పుడు ప్రజల నుంచి ఒపీనియన్ తీసుకుంటే తప్ప ప్రజల ఒపీనియన్ తీసుకోవద్దా చెప్పండి. మరి ప్రజాభిప్రాయ సేకరణ చేయొద్దా? 4 గోడల మధ్య ఉండే నిర్ణయాలు తీసుకోవాలా? అంటే మీ ఉద్దేశం 4 గోడల మధ్య ఉండి నిర్ణయం తీసుకోండి, లేకపోతే గత ప్రభుత్వం ఇచ్చినట్టు ఏమని చెప్తున్నారో చెప్పండి. మరి భారతీయ జనతా పార్టీ 5 ఎకరాలు లోపిస్తానని చెప్పారు, మరి అదే ఎందుకు మరి అంతకుముందు మీరు చెప్పారు ఏమన్నా? మీరు ఇంతకుముందు మేనిఫెస్టోలో పెట్టలే కదా, తర్వాత మీరు వచ్చిన తర్వాత ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. మీరు చాలా పెట్టారు మేనిఫెస్టో, 2014 2019 మేనిఫెస్టోలో చాలా చెప్పారు. 60 సంవత్సరాలు నిన్న ప్రతి రైతుకు పెన్షన్ ఇస్తా అన్నారు, అదే కాకుండా గిట్టుబాటు ధర ఇస్తా అని చెప్పారు. ఆనాడు యూపీఐలో 8 to 9% పెడితే మీరు వచ్చిన తర్వాత 4 to 5% మాత్రం పెరిగింది.
ఓకే.
అదేవిధంగా ఫసల్ బీమా రైతు సంబంధించి గతంలో కేంద్ర ప్రభుత్వం 50% భరిస్తే ఇప్పుడు 25% భరిస్తూ ఉంది. ఎన్ఆర్జీఎస్ స్కీమ్ 100 రోజులు ఉంటే మీరు 43 దినాలకు కుదించారు. అదేగా 700 మంది రైతు చనిపోతే పట్టించుకున్న పాపాన భారతీయ జనతా పార్టీ పోలే. రైతు చాలా నల్ల చట్టాలు తీసుకుంది భారతీయ జనతా పార్టీ కదా. మీరు ఒపీనియన్ అసలు రైతులతో మాట్లాడారా మీరు సార్?
ఆ విషయంలో వెనక్కి తగ్గారు కదా మళ్ళీ
అందుకే రైతుతో మాట్లాడలే కాబట్టి మేము ప్రజాప్రభుత్వంగా ప్రజలు ఏదనుకుంటే చేయడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి ఎవరికి రైతు భరోసా ఇవ్వాలా, ఎవరు కౌలు రైతులు, 2011 కౌలు యాక్ట్ ఏం చెప్తున్నారో దాని మీద కూడా నేను ఒపీనియన్ వచ్చింది, దాన్ని పునరుద్ధరించండి, లేకపోతే దాన్ని ఏ విధంగా తీసుకుపోతారు.
నల్ల చట్టాల విషయంలో. Okay. Right.
అదే కాకుండా మా కౌలు రైతులకు మాకు రైతు బంధు భరోసా సాయం రావట్లే కదా, మాకు బోనస్ అని ఇవ్వని చెప్పేసి ఒక్కొక్క ఒపీనియన్ వచ్చింది.
Okay.
అంటే ఒక్కొక్క ఒపీనియన్ ఒక్కొక్క విధంగా ఉంది కాబట్టి దీని విషయంలో అన్ని జిల్లాలు తిరిగిన తర్వాత పూర్తి రిపోర్ట్ వచ్చిన తర్వాత ప్రభుత్వము ప్రజల ముందు పెడితే తర్వాత అన్ని అప్పుడు మాట్లాడుకుందాం దాని గురించి.
Right. Right. Ravindrarao గారు, రైతు కూలీలకి కౌలు రైతులకి మేము ఇప్పుడు దీన్ని వర్తించబోతున్నాము అని టెంటేటివ్గా ప్రభుత్వం చెప్తుంది. దీనిపైన అఫీషియల్గా ఇంకా ప్రకటన రావాలి. అలాగే ఈ 10 ఎకరాల పరిమితి కూడా పెట్టబోతున్నారు ఈ రైతు భరోసాకని. ఇక మాఫీకి సంబంధించి కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. రుణమాఫీకి సంబంధించి కూడా ఆదాయ పన్ను చెల్లిస్తే మాఫీ ఉండదు, అలాగే రాజకీయ నేతలు ప్రభుత్వ ఉద్యోగులు కూడా మాఫీ ఉండదని. ఈ 5 ఇష్యూస్ మీద, 5 కండిషన్స్ మీద బీఆర్ఎస్ స్పందన ఏంటి సార్?
ఇప్పుడు రెండు గమనించాలి. ఒకటి, ఎన్నికల ముందు వారు మేనిఫెస్టో అయితేంది, ఎన్నికల సభలో మాట్లాడే తీరైతేంది, దాన్ని ఒకటి బేరీజు వేసుకోవాలి. అధికారంలోకి వచ్చాక వాటిని అమలు పరచడానికి మీరు చేస్తున్న ప్రయత్నాలు, ఎంచుకున్న మార్గాలు కూడా గమనించాలి. ఎంత తేడా ఉందనేది మీకే అర్థమవుతుంది. ఒక స్క్రీన్ మీద అది అటువైపు వేయాలి, ఒక స్క్రీన్ మీద ఇటువైపు వేయాలి. ఒకటే స్క్రీన్ మీద రెండు వేస్తే మీ స్వభావం ఏంది, మీ ఆలోచన ఏంటి, మీ తీరేంటి అనేది అర్థమవుతుంది. ప్రజలను పిచ్చోళ్ళని చేస్తే ఎట్లా, కాలయాపన చేస్తే ఎట్లా, నిలువున పోస్తే ఎట్లా?
హామీలు ఇచ్చేటప్పుడు ఇవన్నీ ఆలోచన చేసుకోవాలి కదా. ప్రజాక్షేత్రంలో పోయే కదా మీరు ఇవన్నీ ఇచ్చింది, అన్ని రకాల స్టడీ చేసే కదా మీరు మేనిఫెస్టో తయారు చేసింది.
ఓకే.
మీరు వేగవంతంగా నిర్ణయం అమలు పరుస్తామనే కదా మీరు సమయాన్ని కూడా ఫిక్స్ చేసుకుంది. ఏ వర్గాలకు ఏమి ఇస్తాం అనేది కూడా చెప్పి నువ్వు ఇచ్చేటప్పుడు మాత్రం నా వాడేవాడు మందోడేవాడు, నీ దగ్గర సొమ్ములు ఎన్ని ఉన్నాయి, ఎవరికి ఇయ్యగలుగుతావు, ఎవరికి ఇయ్యలేము, ఎవరికి ఎగ్గొట్టాలి, ఎవరికి ఏం చేస్తావు అంటే అధికారంలోకి రావడానికి అడగోలి హామీలు ఇచ్చి అడగోలుగా మాట్లాడి ఇవాళ అనేక నిబంధనలు పెట్టడం, అది ప్రజాభిప్రాయం మేరకు అని చెప్పని అనడం, ప్రజాక్షేత్రంలోకి మేము వెళ్తాం అన్నట్టుగా ఇక మిగతా వాళ్ళందరికీ ఓట్లేలే, మేము 2 సార్లు గెలవలేదా, మేము ఎన్ని స్థానిక ఎన్నికలలో మేము ఎన్ని రకాలు గెలిచినాం, అవన్నీ కూడా ప్రజా తీర్పు కదా. మీ ప్రజలకు వెళ్ళకపోతే, ప్రజల ఆమోదం లేకపోతే, ప్రజలకు ఇష్టమైన హామీలను ఆ పథకాలను అమలు పరచకపోతేనే మాకు అన్ని సార్లు ఓట్లేశారా, అన్ని రకాల ఎన్నికలలో గెలిపించారా?
Okay okay okay
ఇవన్నీ కూడా తప్పించుకునే ధోరణి, చేతగాని ధోరణి.
right right అడుగుదాం అది కూడా.
ఇవి మార్గాలు ఏది ఎగ్గొట్టడానికి, ప్రజలకి ద్రోహం తలపెట్టడానికి, ప్రజల నుంచి తప్పించుకోవడానికి చేసే ప్రయత్నం తప్ప మరోటి కాదు.
Okay right okay okay
ఇది ఆర్థిక నిధులను లేమితోటి నిధులను సమకూర్చుకునే తెలివితేటలు లేక చేసే ప్రయత్నం తప్ప మరోటి కాదు. ఇది ఖచ్చితంగా ప్రజలకి వెన్నుపోటు పొడవడమే.
right అడుగుదాం, అది కూడా అడుగుదాం. రైట్. కిషోర్ గారు మీరు రైతు
ఇప్పుడు
చెప్పండి.
కిసాన్ సమ్మాన్ అంటున్నారు, అది కూడా 5 ఎకరాల లోపే ఇస్తారు, చిన్న సన్నకారు రైతులకే ఇస్తారు, దానికి కూడా చాలా కండిషన్స్ అప్లై అవుతాయి.
అవును,
దానికంటే చాలా మెరుగైన పథకం మేము పారదర్శకంగా ఉండడానికి ఇంకా దాన్ని ఎన్హాన్స్ చేయడానికి ప్రజాభిప్రాయ సేకరణ చెప్తున్నప్పుడు మరి భారతీయ జనతా పార్టీ ఎందుకు ఇలా మాట్లాడుతుంది? ఇది కాంగ్రెస్ అడుగుతున్న ప్రశ్న.
అది కరెక్టే అండి. వారిని చరణ్ కౌశిక్ గారు మా మేనిఫెస్టో బాగా చదివినట్లున్నారు. కిసాన్ సమ్మాన్ నిధి గురించి మేము మేనిఫెస్టోలో ఏం చెప్పాము? ఏమీ చెప్పలేదు. ఒక స్కీమ్ తీసుకొచ్చాము, దాన్ని ఓటర్కి ఏదో మీ ఓటు ఇస్తే మీకు 6,000 వస్తాయన్న టైప్లో ఇది చేసింది కాదు.
ఓకే.
ఒక ఎన్నిక ముందు ఇది మా ప్రణాళిక అని చెప్పి, ఇగో ఇది చేస్తే మీరు మాకు ఓటేస్తే మీకు ఇది వస్తాయి అన్న టైప్లో ఒక ట్రాన్సాక్షనల్గా జరిగింది ఏమీ కాదండి. సో ఈరోజు నేను అడుగుతున్నాను, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిజంగానే సతీష్ గారు, కౌశిక్ గారు ఇంకొకటి కూడా చెప్పారు పెన్షన్ది, కిసాన్ అదే రైతులకు 60 సంవత్సరాలు పైబడ్డ వారికి అని అన్నారు.
ఓకే.
కిసాన్ మాన్ధన్ యోజన ఒక్కసారి వారిని చెక్ చేసుకోమని చెప్పండి, వారికి సమాధానం దొరికిపోతుంది.
Okay ఓకే.
ఇక నల్ల చట్టాలు అన్నారు, అవైతే కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉన్నదే చేశారు. మార్కెట్స్ ఓపెన్ చేయడము, నేను page by page line by line Congress manifesto ఎక్కడుందో చెప్పగలను.
Right right ఆ విషయంలో issue అయ్యింది, మీరు వెనక్కి తగ్గారు.
సరే, ఇవన్నీ వదిలేయండి.
అడ్మిట్స్.
అయితే ప్రామిస్లు ఇచ్చి ఈ రోజు రైతులంటే ఎవరు, కౌలు రైతులంటే ఎవరు, ఇంకొకరంటే ఎవరు అని ఈ రోజు నిర్ణయిస్తున్నారే.
ఓకే.
మనకి ఎలక్షన్ల ముందు కూడా డిబేట్స్ లో ఇట్లాగే కాంగ్రెస్ నాయకులు అప్పటికి ఇప్పటికీ ఏం మారలేదండి, డిబేట్ లో వచ్చేది అదే నాయకులు.
అంటే కిషోర్ కుమార్ గారు, భారతీయ జనతా పార్టీ మీ అభిప్రాయం మీరు చెప్పొచ్చు, నేను కాదనట్లేదు.
కౌశిక్ గారే ఉన్నారు. ఒక్క నిమిషం, నేను అడిగాను
నేను ఇందాక అడిగిన ప్రశ్న అదే. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం యాజ్ it ఈజ్గా ఏ విధంగా అయితే రైతు రుణమాఫీ, అలాగే గతంలో రైతు బంధు, ఇప్పుడు రైతు భరోసా ఎలాగైతే అమలు చేసిందో అలాగే అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుందా?
నేను ఒక్క విషయం అండి,
ఒకవేళ ఈ మార్గదర్శకాలు, ఈ కండిషన్స్ అప్లై చేయటాన్ని మీ పార్టీ వ్యతిరేకిస్తుందా?
నేను ఒకటే ఒక విషయం అండి, నేను చెప్పేదైతే అది కూడా అనట్లేదు. నేను బీఆర్ఎస్ ఏం చేసిందో అదే చేయమనట్లేదు.
రైట్.
ఎందుకంటే వారు కౌశిక్ గారు కూడా ఇప్పుడే కరెక్ట్ చేశారు వేరే మనల్ని అందరినీ, రైతు బంధు కాదు ఇది భరోసా, ఇది వేరే స్కీమ్ అన్న.
రైట్.
సో అది ఇది ఒకటే అని అనట్లేదు. అది 10,000 అయితే ఇది 15,000 చేయబట్టి.
అవును.
సో మీరు రైతు ఆ రోజుల్లో కూడా నేను ఎందుకంటున్నానంటే ఎలక్షన్స్ ముందు ఇదంతా చేస్తే ఇంత ఖర్చు అవుతుంది కదా అంటే మీ ఇక మిగిలిన ఆపోజిషన్ వారికి ఎవరికి తెలివి లేదు, మాకు తెలిసి డబ్బులు తీసుకురావాలి, మేము ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తాం.
Okay. Right.
ఆ రోజు కూడా ఇది Limit చేస్తామని ఒక్క డిబేట్ లో కూడా ఒక్క Congress నాయకుడు చెప్పలేదండి.
Right sir. Okay. Right right అడుగుతా, అది అడుగుతా.
నెలల నెలల తర్వాత తరబడి డిబేట్ చేశాము.
అంటే చరణ్ కౌశిక్ గారు అంతకుముందు ఇవి లిమిట్ చేస్తాము, స్ట్రిక్ట్గా చేస్తామని చెప్పలేదు.
ఇప్పుడు రైతు భరోసానే కానివ్వండి, 2 లక్షల రైతు రుణమాఫీయే కానివ్వండి, లేకపోతే బోనసే కానివ్వండి,
ఇప్పుడు 7 నెలల తర్వాత కండిషన్స్ అప్లై 10 ఎకరాల లోపు ఉంటేనే ఇస్తాము, వాళ్ళకి ఇవ్వము వీళ్ళకి ఇవ్వము అని ఎట్లా అంటారన్నదే మా బేసిక్ క్వశ్చన్ అంటున్నారు కిషోర్ గారు. ఇందాక రవీంద్రరావు గారు.
సార్ ఇప్పుడు ఏ పథకానికైనా కండిషన్ లేకుండా ఇప్పుడు వారి ఉద్దేశం ఏంది? రియల్ ఎస్టేట్ చేసిన వాళ్ళకి ఇవ్వాలన్నా, లేకపోతే గుట్టలకు భూములకి ఇవ్వాలన్నా, లేకపోతే ఇంతకుముందు రియల్ ఎస్టేట్ చేసిన తర్వాత మళ్ళీ పాస్ పుస్తకాలు తెచ్చిన వాళ్ళకి ఇవ్వాలన్నా, అంటే దాని మీద ఒక కాంక్రీట్ విధానంతో ముందుకు పోవాలి కదా. ఎవరు పడితే వాళ్ళకి పోయిందనే మిస్యూజ్ అయిందనే చిన్న సన్నకారు రైతులంతా మాకేం రావట్లేదు బాధపడుతుంటే వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఉంది కదా.
ఓకే.
వారికి వచ్చే సాయం విషయంలో కౌలు రైతులు మీరు వ్యతిరేకమా చెప్పండి?
రైతులందరూ బాధపడుతున్నారా? కేవలం చిన్న సన్నకారు రైతులేనా?
ఓకే.
రైతు కూలీలో మీరు వ్యతిరేకమా? అంటే రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి ఇవ్వాలన్నా, లేకపోతే శిఖం భూములకి ఇవ్వాలన్నా?
అది కాదు,
గతంలో మీరు ఉన్నట్టు భారతీయ బీఆర్ఎస్ పార్టీ గతంలో ఉన్న సబ్సిడీలన్నీ తీసేసారు.
ఓకే.
యాంత్రీకరణ విషయంలో కావచ్చు, అదేవిధంగా డ్రిప్ విషయంలో కావచ్చు, అదేవిధంగా ఇవన్నీ కూడా.
యూజ్ అయింది ఎంత, మిస్యూజ్ అయింది ఎంత, లెక్కలు ఉన్నాయి కదా.
మరి మీరు ఆగ్రోస్ విషయంలో గతంలో ఏం చేస్తారు?
యూజ్ అయింది ఎంత, మిస్యూజ్ అయింది ఎంత.
ఆగ్రోస్ విషయంలో ఇప్పుడు గుట్టల్లో ఉన్నటువంటి క్లీన్ చేసుకున్న గతంలో మిషనరీస్ కూడా తక్కువ ధరకు ఇచ్చిన సందర్భం మనం చూసినాం.
ఓకే. Right. Okay.
ఇవన్నీ తీసేసి మీదేదో ఇదే సంజీవని అని చెప్పేసి మీరు అది క్రియేట్ చేశారు. అది కాదు కదా. మొత్తం నిజమైన లబ్ధిదారులకు మేలు జరగాలని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది.
ఇప్పుడు మీరు పెట్టే పథకంలో ఏమాత్రం మిస్యూజ్ కాదనేది మీరు హామీ ఇస్తారా సతీష్ గారు?
ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. అనవసరమైన కండిషన్లు అనేది దేనికైనా ఉంటాయండి. మీరు వచ్చిన తర్వాత రేషన్ కార్డులు ఎన్ని తీసేసారు?
మీరు పకడ్బందీగా తయారు చేస్తారు కదా, మిస్యూజ్
మరి మీరు ఎన్ని తీసేసి చెప్పండి. బీఆర్ఎస్ పార్టీ
Okay.
కాకుండా ఉంటుందా?
అన్నది ఒకటే ఒక ప్రశ్న
రేషన్ కార్డు మీరు కొత్త రేషన్ కార్డు ఒకటే ఇచ్చిరా
Right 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 right
సతీష్ గారు, ఒకటే ఒక ప్రశ్న,
యూజ్ అయింది ఎంత, మిస్యూజ్ అయింది ఎంత?
sir.
నేను ఒకే ఒక ప్రశ్న అండి కౌశిక్ గారికి, కొంచెం క్లారిటీ ఇస్తే Beautiful గా ఉంటుంది.
Sir time up sir.
ఒకటే ప్రశ్న, సింపుల్ ప్రశ్న. ఒక అతనికి 20 ఎకరాలు ఉందనుకుందాం అనుకోండి. వీరు ఎందుకంటే వీరు ఏమి చిన్న సన్నకారు రైతులు, చిన్న సన్నకారు రైతులను మాట్లాడుతున్నారు. అదే మాట అందులో పెట్టుంటే ఈ రోజు గొడవే లేకపోయేది. 5, 6 గ్యారంటీలో.
పాయింట్కి రండి సార్, టైం అయింది.
ఆగండి ఆగండి. అయితే ఒకరికి 20 ఎకరాలు ఉంది, ముగ్గురు కౌలు రైతులు, ఒక్కొక్కరు 6-6 ఎకరాలు, ఇద్దరు 6 ఎకరాలు, ఇంకొక 3 ఆయన 8 ఎకరాలు తీసుకున్నాడు.
ఓకే.
ఒకవేళ వారు చిన్న సన్నకారు రైతులు అంటున్నారు, లేకపోతే 10 ఎకరాలు అంటున్నారు కదా, ఆ లిమిట్ లోకే వస్తారు. ముగ్గురు కౌలు రైతులకి ప్రతి ఎకరానికి 15,000 వస్తాయా అని Simple question.
ఓకే.
Sir? ఇది 2011 కౌలు చట్టం ఉంది.
ఓకే.
కౌలు చట్టం ఇంకో గుర్తుపెట్టుకోండి, ప్రతి వ్యక్తికి రైతు బంధు, రైతు రసు
అంటే 20 ఎకరాలు ఉంటే దాన్ని ఒక ముగ్గురు కౌలు రైతులు దాన్ని సాగు చేసుకుంటుంటే ఆ ముగ్గురికి
సార్
నలుగురు తీసుకుంటాం
అప్లై
ఒకటి
అనుకోండి 5-5 ఎకరాలు,
చేస్తారా బేసిక్గానే అడిగారు.
గుర్తుపెట్టుకోండి, కౌలు రైతు కాకున్నా కౌలు రైతు అయితేనేమో కౌలు సంబంధించిన వస్తుంది, కౌలు లేకపోయినా కూడా 15,000 రూపాయలు
Right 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 right. Okay. Right right
కౌలుకు కూడా 15,000 అంటున్నారు కదా,
ర్యాండమ్గా వస్తుంది ఎవరికైనా కూడా.
right రైట్ కిషోర్ గారు,
కౌలు కూడా 15,000 రూపాయలే అంటున్నారు కదా. రైతుకు
మరి అంతే కదా, కౌలు
ఖచ్చితంగా
15,000 ఇద్దరికీ
రైతు ఉంది కదా, కౌలు రైతు
ఈ గైడ్ లైన్స్ వచ్చిన తర్వాత
ఇస్తారా
ఉంటాడు, రైతు కూలి ఉంటాడు.
ఖచ్చితంగా మాట్లాడదాం.
లేకపోతే ఒక్కరికే ఇస్తారా?
ఇది రైతులకు సంబంధించింది కాబట్టి ఇదే 10 TVలో ఇన్ డీటెయిల్డ్గా బిగ్ డిబేట్ కూడా నిర్వహిద్దాం.
ఇట్లాంటివి.
రైతు రుణమాఫీ, రైతు భరోసాకు సంబంధించి మార్గదర్శకాలు పూర్తిగా వచ్చిన తర్వాత ప్రభుత్వ ఆలోచన ఏంటో తెలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా మనం మాట్లాడదాం. Thank you Kishore గారు, thank you Ravindrarao గారు, thank you Charan Kaushik గారు. ఇది ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించి చేపట్టిన ప్రజాభిప్రాయ సేకరణ, అలాగే రైతు రుణమాఫీకి సంబంధించి కూడా కొన్ని కండిషన్స్ అప్లై చేయబోతున్నారన్న వార్తలకు సంబంధించి 10TV big bang debate.